हर्ट ऐक्ट्र क्राइम बोध डिस्ट्र चलाजूंगा वेल मैं सलाडेट तीन को ఎట్లా తగ్గించాలి ప్రివెన్షన్ ఎట్లా చేయాలి తర్వాత డిటెక్షన్లో ఎట్లా చేయాలి ఆల్ ఎవర్ ఇన్స్ట్రక్షన్స్ వద్దే అది ఇవ్వటం జరిగింది అందరూ ఆఫీసర్స్ నోట్ చేసుకున్నాము మన మన సైడ్ నుంచి ఒక ఇన్షూరెన్స్ సిటిజన్స్కి ఇస్తున్నాము అట్ బౌద్ధ జిల్లాలో మంచి పోలీసింగ్ స్టాండర్డ్స్ ఇస్తారు తర్వాత కొన్ని కొన్ని యాక్సిడెంట్స్ కూడా తగ్గిపోతాయి దాంట్లో యాక్సిడెంట్స్ కోసం ఒక డిస్టిక్ లెవెల్ రోడ్ సేఫ్టీ రివ్యూ మీటింగ్ ఉంటుంది అది కూడా ఇప్పుడు రెగ్యులర్గా చేస్తున్నారు దానిలో కలెక్టర్ కానీ ఎస్పీ కానీ తర్వాత ఆర్టీఓ కానీ ఆర్డెంటి డిపార్ట్మెంట్ నేషనల్ హైవే డిపార్ట్మెంట్ అందరూ ప్రస్తుత కోఆర్డినేషన్తో పని చేసి యాక్సిడెంట్లో ఏమైనా బ్లైండ్ స్పాట్స్ ఉంటే కానీ బ్లాక్ స్పాట్స్ ఉంటే కానీ హాట్స్పాట్స్ ఉంటే కానీ అది దానికి అటెండ్ చేసి కొంచెం ఇన్సిడెంట్ తగ్గిపోతాయి తర్వాత బెటర్ ఎన్ఫోర్స్మెంట్ కోసం కూడా కొన్ని కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు లైక్ డ్రంక్ డ్రైవింగ్ అని తర్వాత హై స్పీడ్లో పోవటం విదౌట్ హెల్మెట్ పోవటం తర్వాత ఫోన్లో మాట్లాడటం ఇట్లా సేఫ్టీ రిలేటెడ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా చేస్తున్నారు ఇది కూడా ఇంకా